కాదు, ఎక్కడ దాకా రా నాగరాజు.
ఈ వాటర్ ఎట్లా వస్తుంది?
Tank water
అదే పల్లె
అది పల్లె ప్రకృతి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
అవును మేడం, ఇదొకటి. ఇప్పుడు అటు రోడ్డు వైపు నుంచి ఒకటి, ఇందులో సగం. ఇదేమో ప్రశాంత్ నగర్ పల్లె ప్రకృతి వనం, అదేమో గరిమెల్లపాడు పల్లె ప్రకృతి వనం.
అట్లా కాదండి, బీపీవి ఆరు ఎకరాలు ఐదు ఎకరాలు
పెడితే పిల్లలతో సహా ఇవన్నీ అవే మేడం.
మీకు ఓకేనా? తీసుకున్నాం ఉందా మీ దగ్గర?
రెండు వేల ఇరవై మేడం, ఇవన్నీ ట్వంటీ ట్వంటీ.
ఓకే, మీరు ఇచ్చిన రిపోర్ట్ అడిషనల్గా మళ్ళీ అడిగారు మీరు.
ఇంతమంది మీద ఇవన్నీ అప్పుడే మేడం.
కాదు, అప్పుడు గుడిసెలు కూర్చారు అంటే అది కరెక్టేనయ్యా.
వీళ్ళేమో ఉద్యోగానికి ఆశపడి భూమి ఇచ్చారు ఐటీడీఏలో.
మేడం, మా తరతరాలు కూడా మీకు ఒక ఉపాధి కల్పిస్తాం, మీకు ఒక కంపెనీ టైపు మీకు ట్రైనింగ్ ఇచ్చి మొక్కలు ట్రైనింగ్ ఇచ్చారు మేడం. మా అందరికి మొక్కలు ట్రైనింగ్ ఇచ్చి మీకు ప్రతి ఒక్కటి ఇక్కడ ఉపాధి కల్పిస్తాం, మీరు ఎటు పోవద్దు, మీ భూములు ఇస్తాం, మీరు తీసుకొని మీరు ఆదివాసులు కాబట్టి మిమ్మల్ని మేము దత్త తీసుకో ఐటీడీఏ మమ్మల్ని దత్తం తీసుకుంది మేడం. దత్తం తీసుకుంటే మా భూములు వాళ్ళకి ఇచ్చాం. ఇచ్చినాక ఇవాళ రోజున మాకు పోవటానికి దారి లేదు,
దారి లేదు, దారి లేదు, భూమి లేదు.
ఇప్పుడు అటు పక్కమ రైతులు ఫెన్సింగ్ కొట్టారు మేడం, ఇటేమో ఫారెస్ట్ వాళ్ళు కొట్టారు, ఇటేమో ఐటీడీఏ వాళ్ళు కొట్టారు, సింగరేణి కొట్టారు.
ఇంకో పక్క సింగరేణి
మేము పోవటానికి మేడం అప్పుడు నలభై ఇల్లు ఉన్నాయి, అయ్యే నలభై ఇళ్ళ మేడం ఇప్పుడు రెండు రెండు వందల కుటుంబాలు అయినాయి మేడం.
ఇప్పుడు వీళ్ళు ఇంటికి వెళ్ళడానికే ఈ బ్రిడ్జి ఏర్పాటు చేశారు.
దివ్య మేడం గారు నడుచుకుంటూ వచ్చి కోటి రూపాయలు పెట్టి బ్రిడ్జి కట్టారు మేడం. మా ఊరికి ఇప్పుడు రోడ్డు లేదు మేడం. ఆ రైల్వే ట్రాక్
లేకుండా వీళ్ళ ఎనభై ఎకరాలు వంద ఎకరాలు ఏదైతే ఐటీడీఏ అని పేరుందో మేడం, వాళ్ళ భూమి వాళ్ళకి దయచేసి మీరు మీ కాలంలో ఉన్న న్యాయం చేయండి. వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తే ఈ భూమి వదిలేసి వెళ్ళిపోతారు మేడం, అవసరమే లేదు వీళ్ళకి.
మీరు ఏదైతే అన్నారో అవి అయినాయో అవి మాకు డీటెయిల్ గా అవన్నీ ఇవ్వండి
మేడం. మళ్ళీ ఒకసారి ఇస్తాం మేడం, ప్రతిసారి ఇస్తూనే ఉన్నాం మేడం మేము.
ప్రతిసారి అవి ఇవ్వండి, దాన్ని రాద్దాము.
ఉండడానికి లేవు మేడం, స్థలం లేదు కట్టుకోవాలన్నా.
మేము అనేది అదే మేడం.
ఇది కాదు,
ఎస్ఆర్స్ కోర్టులో కూడా ఇప్పుడు నడుస్తూనే ఉంది మేడం. ఎస్ఆర్స్ కోర్టులో కూడా నడుస్తుంది. కలెక్టర్ గారు కూడా దానికి కౌంటర్ వేశారు, మేము కూడా కౌంటర్ వేసాము. ఇది నడుస్తూనే ఉంది మొత్తం దీనికి సంబంధించింది మేడం. రిపోర్ట్ కూడా పెట్టారు ఆల్రెడీ.
గవర్నర్ గారికి కూడా అప్పీల్ చేస్తే
మేడం.
ఇది మీరేసారు
వేసాం, స్టిల్ అప్పుడు ఉన్నాం మేడం.
హెచ్ఆర్సీ ఆర్డర్స్ ఇవ్వలేదు.
ప్రజెంట్ నడుస్తుంది.
రిపోర్ట్ ఇచ్చాం, అయిపోయింది.
ఆర్కే అన్న, ఆర్కే అన్న.
మేడం ల్యాండ్ చదును చేసాం.
హెచ్ఆర్సీ కంప్లీట్ చేసి రిపోర్ట్ ఇచ్చాం, అయిపోయింది.
చేస్తే రాత్రి రాత్రికి వచ్చి డేరాలు గీరాలు నాలుగు కర్రలు కట్టారు, చీరలతో ఇట్లా కట్టేస్తే
ఇరవై ఇరవైలో చదువు చేయడానికి ఇరవైలోనే సార్.
ఈ పార్కులో ఫస్ట్ పార్కులో అప్పుడు.
అవును సార్.
అయితే ఫస్ట్ పార్కులో అప్పుడు ఇట్లా చేస్తేనే అప్పుడు ఇవన్నీ తీసి తొలగించేస్తే అప్పుడు వీళ్ళు అన్నట్లు అరవై డెబ్బై మంది మీద కేసులు ఇది అయిపోయి ఆ రోజు నుంచి ఈ పల్లె పక్కల మనం అయినాయి మేడం. మళ్ళీ ఈ జాగాని ఇట్లనే ఉంటే మళ్ళీ చేస్తున్నప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చి ఇది చేశారు.
ఇప్పుడు కావాలని కొంతమంది ఆ టైంలో శివలింగాన్ని పెట్టి రాత్రికి రాత్రి దీన్ని ఆక్యుపై చేయడానికి చేసిన వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేవు, వాళ్ళెవరి మీద ఏం చేయట్లేదు. కానీ వీళ్ళు ఏదైతే గుడిసెలు కూలగొట్టారని పోరాటం చేస్తుంటే వీళ్ళ మీద మాత్రం కంప్లైంట్లు ఉంటున్నాయి.
ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది మేడం. నిన్న కూడా ఫోన్ చేశాను, రిజర్వ్లో ఉన్నది ఈ మధ్యకాలంలో ఇదని చెప్పారు మేడం.
ఆ ప్లాట్లు కూడా మేము చేసుకుంటాం, వచ్చిన వాళ్ళు మట్టుకు వాళ్ళు
ఇచ్చేయండి మేడం,
కూడా మమ్మల్ని పిలిచి ఆ పేర్లు వచ్చినాయని కూడా చెప్పలేదు మేడం. మీరు చదివేసేపు కూడా తెలియదు.
ఫలానా ఫలానా ఇరవైలో తొమ్మిది అని చెప్పండి, వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు వాళ్ళు.
ఇవాళ మీరు చదివేసేపు మాకు తెలియదు మేడం, మాకు డబల్ బెడ్రూమ్ వచ్చిన సంగతి కూడా.
ఆ ప్లాట్లు కూడా మేము చేసుకుంటాం, వచ్చిన వాళ్ళు మట్టుకు వాళ్ళు
ఇచ్చేయండి మేడం,
కూడా మమ్మల్ని పిలిచి ఆ పేర్లు వచ్చినాయని కూడా చెప్పలేదు మేడం. మీరు చదివేసేపు కూడా తెలియదు.
ఫలానా ఫలానా ఇరవైలో తొమ్మిది అని చెప్పండి, వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు వాళ్ళు.
ఇవాళ మీరు చదివేసేపు మాకు తెలియదు మేడం, మాకు డబల్ బెడ్రూమ్ వచ్చిన సంగతి కూడా.
అదే మేడం,
అక్కడ ల్యాండ్ పోయింది. ఈ విధంగా మేము అక్కడ లేకపోవడం వల్ల వచ్చి ఇక్కడ ఉన్నాము, మా ల్యాండ్ పట్టాదాలు మాకు ఇస్తామని చెప్పేసి పీవైటీడీఏ తీసుకుంది అన్నారు కదా. సేమ్ అది రాసేయండి. ఆ రిప్రజెంటేషన్ తీసుకొని వీళ్ళకి పోయినప్పుడు ఆల్టర్నేట్ ల్యాండ్ ఎక్కడైనా ఎవరి ల్యాండ్ తీసుకున్నా ఆల్టర్నేట్ ఇస్తారు.
అదే మేడం, మీరు కూడా మేడం
అది మేము మేము ప్రయత్నం చేస్తాం, మాకు ఇవ్వండి అంటున్నా నేను.
ఓకే మేడం, మీరు కూడా మేడం
అది నేను అడిగేది. మీకు ఉన్న ల్యాండే కదా.
అవును మేడం, తహసీల్దార్ గారికి
కంపన్సేషన్ కింద వేరే ఇవ్వాలని అది ఫైట్ చేద్దామంటున్నా నేను.
తహసీల్దార్ గారికి చెప్పి అసలు ఐటీడీఏ హ్యాండ్ ఓవర్లో ఏ భూమి ఉంది, అసలు ఆ భూమి వాళ్ళకి ఎక్కడి నుండి వచ్చిందో అది ఒక్క ఎంక్వైరీ చేయండి మేడం. మేము ఇచ్చేదాకా కాదు. ఇప్పుడు ఈ భూమిలో వీళ్ళు ఎట్లా ఉన్నారో మేడం.
కాదు, మీ దగ్గర ఇప్పుడు పట్టా సర్టిఫికేట్ పాత ఉన్నాయి కదా, ఇది ఇంకా వాళ్ళకి ఎట్లా వచ్చిన సమస్య కాదు.
ఉన్నాయి మేడం.
మీకు సర్వే నంబర్ తో పాటు అది పహణి కాపీతో పాటు మీకు ఉన్నాయి కదా, అవి పెడితే మీవే అని చెప్పేసి చెప్పడానికి మా దగ్గర నుంచి వాళ్ళకి పోతుంది కదా ఆధారం.
ఓకే మేడం, పాత పాతయ్య అవి అంటే కొత్తవి లేవు కాబట్టి పాతయ్య పెడతాం.
టెన్ కూడా ఉంది కదా.
ఓకే మేడం, అంటే ఒకటి రెండే ఉన్నాయి అంటే ఎవరన్నా తెలియగల వాళ్ళు
పెట్టండి, అన్ని పెట్టండి.
అదే మేడం, మేము ఇప్పుడు
కానీ ప్రత్యేకంగా గిరిజనులు ఉన్న ప్రాంతం, ఆదివాసులు ఉన్న ప్రాంతాన్ని వచ్చి
టార్గెట్ చేస్తాం, మీరైతే నోరు మెతకనోళ్ళు, మిమ్మల్ని అయితే చేస్తాం అనుకుంటే మేము ఏం చేయాలి మేడం?
గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ సలహా సూచన చెప్పండి. ఏజెన్సీ ప్రాంతం వన్ ఆఫ్ ఇది ఆదివాసులు గిరిజన ప్రాంతం, మేము అర్హులం. మేము రేపు ఇందిరమ్మ పథకం వచ్చినా కూడా ఫస్ట్ ఈ జిల్లాలో ఇస్తే గిరిజనులు తప్ప ఎవరికి ఇచ్చేది లేదు. అది అది రైట్. అది దాన్ని అర్థం చేసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఇప్పటికే మధ్యరాత్రి అరెస్ట్ చేసి లోపల పెట్టిన అనేది ఎక్కడో దాచిపెట్టింది మేడం. వాళ్ళ చంటి పిల్లలు ఫోటోలు చూపిస్తే మీరు అసలు అది చూసే పోలీసు వాళ్ళు అధికారులు చూసే మాకు ఈ భూమిని మేము అల్లరి చేస్తాం వదిలేసింది ఆ రోజు.
అప్పుడున్న టూ సత్యనారాయణ కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, పల్లె ప్రకృతి వనం వేసుకుంటాము, గొడవ ఊరుకోండి, పల్లె ప్రకృతి వనం ఏదైతే ఎలాట్ అయిందో దాన్ని పని చేసుకొనియండి, మీ మీ ల్యాండ్ జోలికి మీ పంచాయతీ నడుస్తుంది కాబట్టి ఆ పక్కకి వేసుకుంటారంటేనే అప్పుడు ఊరుకున్నారు మేడం.
ఇది బాగా మరీ లో లోతైన ప్రాంతం మేడం, ఇది మంచిగా చేసినాం.
ఆ తర్వాత ఇక్కడ కూడా మొక్కలు వేస్తే పీకామని ఏదైతే మీకు సమాచారం చెప్తున్నారో మేడం, ఖాళీగా ఉందని చెప్పేసి మమ్మల్ని ఏదైతే నేలమట్టం చేశారో ఇక్కడ బృహత్ పల్లె అంటే మొక్కలు పెరగాలి, పల్లె ప్రకృతి వనాలు పెరగాలి, కానీ మనుషులు చచ్చిపోవాలా మేడం? పల్లె ప్రకృతి వనం పక్కనే పెట్టి మళ్ళీ ఇక్కడ వీళ్ళది గొడవ నడుస్తుంటే వీళ్ళ మీద కేసు అట్లా ఉండగానే మళ్ళీ మొక్కలు వేసేస్తే కేసులు మిగిలిపోతాయి, మొక్కలు పెరిగిపోతాయి. ఇంకా వీళ్ళు ఏమైపోవాలి మేడం?
మేడం అప్పుడు కూడా మీరు రాకపోయేటోళ్ళు మేడం. సత్యనారాయణ సిఐ గారు బోర్డు కూడా పెట్టారు, మీరు రావద్దు వాళ్ళు రావద్దు, ఇది చేసే పని చెప్పారు, బోర్డు పెట్టారు.
ఎవ్వరు రావద్దు అన్నారు,
మళ్ళీ ఎమ్మటే వీళ్ళు మొక్కలు నాటుతారు మేడం.
మొక్కలు నాటుతా ఉన్నారు మేడం.
మేము నాటుతామని మళ్ళీ వీళ్ళు వస్తాలకే
ఈ స్థలం వివాదంలో ఉందని బోర్డు పెట్టిన తర్వాత మళ్ళీ మొక్కలు ఎట్లా పెడతారు మేడం?
వాళ్ళు వస్తాలకే మేము వచ్చాం మేడం. మళ్ళీ తర్వాత రెండోసారి
మళ్ళీ శివ చెట్టు కింద శివలింగం పెట్టి రాత్రి రాత్రి ఆక్రమణకి సిద్ధమయ్యారు మేడం.
మీ మీకు అది కాదు, మీకు సమస్య పరిష్కారం కావాలంటే రెండు రకాలుగా మీరే చెప్పారు, ఆ రెండు రకాలుగా మీరు రాసియండి, దాని ప్రకారంగా మనం చేద్దాం.
అదే మేడం, తప్పకుండా మేడం, తప్పకుండా మేడం,
దీని సంగతి అది తర్వాత దాన్ని చూద్దాం, ఆల్టర్నేట్ తర్వాత సంగతి. ముందు మీకున్న రైట్లు అవి ఉన్నాయి కదా, మీరు
ఎస్ మేడం,
ఓకే మేడం, సరే
చెప్పిన అవి చేద్దాం, అవి రాసివ్వండి, ముందు అవి రాసియండి, అందరూ ఆ పనులు చేయండి,
తప్పకుండా మేడం, తప్పకుండా.
తప్పకుండా మేడం.
రిపోర్ట్ తీసుకో. నేను ఎక్కడున్నాయా?
దీంట్లో మాత్రం చాలా ల్యాండ్ అక్కడ వేసుకోండి మేడం. ఇప్పుడు ఏంది పెడతారు? పదహారు వందల ఎకరాలు ఉంది.
ఇల్లు వేసుకోవడానికి మాకు ఇక్కడ ప్లేస్
ఆగండి ఆగండి ఆగండి.
సార్కి అన్ని తెలుసు నాకు.
నలభై ఆరు గెరమెలపాడు అనే ఊరు వంద సంవత్సరాల చరిత్ర.
జరిగే
వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఊర్లో ఒక్కొక్క కుటుంబంలో ఎన్ని ఫ్యామిలీలు పెరుగుతాయో ఒకసారి ఆలోచన చేయండి. సుమారు ఒక రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు ఉంటుంది ఆ బౌండరీ. ఇందాక మనోళ్ళు చెప్పినట్టు ఒక పక్క ఐటీడీఏ తీసుకుంది, ఒక పక్క ఫారెస్ట్ ఫెన్సింగ్ చేసింది, ఒక పక్క రైతులు ఉన్నారు, ఒక పక్క ఏమో సింగరేణి ఫెన్సింగ్ చేసింది. ఈ క్రమంలో వాళ్ళు చాలాసార్లు కూడా పిల్లలకి పెళ్ళిళ్ళైనా అమ్మాయికి పెళ్ళిళ్ళైనా ఒక గుడి చేసుకుందామంటే ఇల్లు లేని పరిస్థితి.
అమ్మ ఆగండి అమ్మ.
రెండోది ఉన్న వీళ్ళ భూములు వాళ్ళు తీసుకొని వీళ్ళకి ఏదో ఉపాధి కల్పిస్తామని గత పదిహేను ఏళ్ళ బట్టి ఆ ఉపాధి కూడా కోల్పోయారు. వాళ్ళు బతకాలంటే రామవరం రావాలా, లేకపోతే ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా నేర్చుకున్న పనులు అడ్డం పెట్టి కడేమో గడేమో పోయి బతకాలి. మరి మన పంచాయతీ కదా, ఇక్కడ వచ్చి గుడిసెలు వేసుకుందామని ఒక స్వభావంతో ఇటు వచ్చారు కొంతమంది. ఒక్క ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు మెసలాలంటే మీకు కూడా తెలుసు.
సరిపోవట్లే.
ఆ పరిస్థితుల్లో ఇక్కడ వచ్చి గుడిసెలు వేసుకున్నారు. గుడిసెలు వేసుకున్నప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే, ఇది ఈ గ్రామ పంచాయతీకి ఉపయోగపడే స్థలం, ఇక్కడ వాళ్ళందరూ గుడిసెలు వేసుకుంటే ఎట్లా అని చెప్పనని పోలీస్ బందోబస్తు తోటి వీళ్ళందరి మీద కేసులు పెడతామే కాకుండా అప్పుడు ఈ చెట్టుని కొట్టారు, ఒకటి రెండు గుడిసెలు వేశారు.
పెద్ద పెద్ద అడవి.
అప్పుడు పంచాయతీ ఎంటర్ అయ్యి మొత్తం మొట్లు తీయించింది సార్ చెప్పినట్టు. మొట్లు తీయించిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఆ కేసులు గీసులు అనే సందర్భంలో ఇదే రమేష్ గారు ఉన్నారు ఎండిఓ గారు, వచ్చి మమ్మల్ని కూడా పిలిచారు. మాకు ఒక్క ఎకరం ఇవ్వండి, ఒక అరెకరం ఏమో ప్రశాంత్ నగర్ సంబంధించింది, ఒక అరెకరం ఏమో గర్మలపాడుకు సంబంధించింది, ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోట్ల. మేము ఇక్కడ పెట్టుకుంటాం నర్సరీ అని చెప్పి, మిగతాది మీరు గవర్నమెంట్ ఎట్లనే చేసుకోండి అని చెప్పి వచ్చారు. వచ్చి అది ఫెన్సింగ్ మార్కింగ్ చేసుకున్నారు, ఫెన్సింగ్ చేసుకున్నారు. ఈ స్థలంలో మొక్కలు తెచ్చారు. మళ్ళా వాళ్ళు వేసినామంటారు, వీళ్ళు వేయలేదంటారు. ఈ క్రమంలో వీళ్ళు గుడిసెలేసారు. వాటికి ఎన్ని సంవత్సరాలు గుడిసెలేసి అప్పటి నుంచి ఇదే జరుగుతుంది.
నాలుగు నాలుగు ఐదు
అక్కడ ఏదైతే ఇబ్బంది ఉన్నారో మేడం గారు, అక్కడ ఏదైతే ఇబ్బంది ఉన్నారో వాళ్ళందరూ వచ్చి చేశారు.
కానీ వీళ్ళు చేసిన ప్రకారం అయితే ఇరవై రెండు.
అందులో ఒకళ్ళిద్దరు ఉండోళ్ళు కూడా ఉండొచ్చు, అందులో ఇండ్లు వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు. మేము అనేక సార్లు దాని మీద కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాం.
ఎనిమిది సంవత్సరాలు అవుతుంది అది.
ఎమ్మెల్యేకి ఇస్తున్నాం, కలెక్టర్ గారికి ఇస్తున్నాం, ఇతరితర ఎవరు పెద్దవాళ్ళు వస్తే అట్లా మేము ఇలాగ అందరికి ఇస్తున్నాం. వాటిని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు సుమారు తొమ్మిది సంవత్సరాలు మొదలుపెట్టి వాటి పరిస్థితి అట్లా ఉంది. మరి వీళ్ళు మేము అనేది ఏంటంటే ఈ ల్యాండ్ ఇటువంటి ల్యాండ్ సింగరేణి వదిలిపెట్టిన తర్వాత ఫోర్టీన్ నెంబర్ కానించి మొదలు పెడితే, రైల్వే స్టేషన్ కానించి మొదలు పెడితే మనకు తెలిసి అయితే ఈ వాగుడ్డు దాకుండదు, పక్క భూమి ఎవరికి లేదు. ఈ ఏరియా అంతా కూడా నేను వచ్చి నలభై ఏళ్ళు ఇక్కడ ఇల్లు కట్టి అందరం చెట్లు కొట్టుకుంటా గుడిసెలు వేసుకుంటూ వచ్చినాం. కొన్ని రోజులు సింగరేణి అడ్డం వచ్చింది, కొన్ని రోజులు మన రెవెన్యూ వాళ్ళు అడ్డం వచ్చారు. ఎవరో ఒక ఎమ్మెల్యే చెప్పటమో లేకపోతే ఇంకొక యూనియన్ వాళ్ళు చెప్పటమో మేము గుడిసెలు వేసుకుంటే నెంబర్ తీసుకుంటే పోతూనే ఉన్నాం. ఇప్పుడు వచ్చిన ఈ నిర్బంధాలు ఏమంటారు, మీరు ఇవన్నీ పరిగణలో తీసుకొని న్యాయంగా న్యాయం కలిగిన వాళ్ళకి ఇళ్ళు అవకాశం ఇవ్వండి. మీరు మొత్తం తీయాలంటే ఉన్న వాళ్ళ దగ్గరే ఉన్నాయి ఎకరం రెండు ఎకరాలు. నేను చెప్పడం ఎందుకు, మీకు తెలుసు. దయచేసి న్యాయంగా న్యాయంగా పేదవాళ్ళకి న్యాయం చేయండి. ఒకవేళ మీరు ఇప్పుడు మనోళ్ళు అడిగినట్టుగా ఆ భూములు ఇప్పిస్తే వాటిని ఆసరా గట్టాను పోయి బతుకుతారు. వాస్తవంగా అయితే పేదవాళ్ళకి అన్యాయం చేయొద్దు. మేము కూడా మేము ఇక్కడ ఇల్లు కట్టుకుని నలభై ఏళ్ళు
అది ఎవరైనా అంతే, బీదవాళ్ళ అన్యాయం కాకూడదని మేము అనేది.
ఇప్పుడు వాళ్ళ మీద కేసు అయింది మేడం.
అది చూసే అది అది చూసే మొన్న రీసెంట్లీ వనమా వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి నీళ్ళ సమస్య చెప్తే ఈ పంపులు వేయించారు. ఈ పంపులు వేయించారు. అసలు నీళ్ళు లేవు.
ఎమ్మెల్యే గారి వచ్చింది.
అందరూ వచ్చారు అప్పుడు, సర్పంచ్ గారు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు.
లేరా సర్పంచ్ గారు తెలియదన్నారు.
ఆయన గారు ఒక మాట కూడా ఇచ్చాడు,
ఇప్పుడు మేడం అడిగితే లేరా
ఎందుకు సర్పంచ్
ఒక మాట కూడా ఇచ్చాడు.
అడగండి.
గారే ఉన్నారు పక్కన.
అదిగోండి మేడం, ఇప్పుడు మీరు అడిగినప్పుడు అన్నారు మేడం.
ఆహా, పంపులు ఏపీయండి అని చెప్పినప్పుడు మీరు ఉన్నారా లేదా?
సార్ అదే
ఫోటో ఫోటో ఉందా?
ఉన్నదన్నా.
మనమైతే ప్రయత్నం చేయాలి గవర్నమెంట్.
వాళ్ళు మళ్ళీ కళ్ళకం చూపించారు, మళ్ళీ ఇలా నెల ఇవాళ బ్రిడ్జి ఏమైందంటే మేడం, ఇక్కడ సింగరేణి వాళ్ళు పెట్టుకున్న సోలార్ ప్లాంట్ కి లారీలు ట్రాక్టర్లు తిప్పుకోవడానికి ఉపయోగపడుతుంది బ్రిడ్జి. వీళ్ళకి మాత్రం నడవడానికి కాలనీకి పోవడానికి దారి లేదు.
మాజీ సర్పంచ్ గారు ఎట్లా అంటే
అంటే మనకు మన పిఓ గారు కూడా మొన్న ఒక మాట ఇచ్చిండు.
అంటే మేడం ఏదైతే వీళ్ళ కోసం కోటి రూపాయలు పెట్టి బ్రిడ్జి కట్టారో అది వీళ్ళకి ఉపయోగం లేకుండా సింగరేణి వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇటు పోయే దారి కంప్లీట్ చేయక మేడం.